రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి ramayanamలోని sundarakandanu శ్రవణం చేస్తున్నాము. హనుమ సీతమ్మల నడుమ సంభాషణ చక్కగా కొనసాగుతోంది. రాముడే లంకకు వచ్చి నన్ను తీసుకువెళ్లే విధం ఆలోచించమని సీతమ్మ హనుమతో చెప్పింది. వారి సంభాషణ ఇంకా కొనసాగుతోంది ఇలా. హనుమ యుక్తియుక్తములైన సీత మాటలు విని లోలోపల పొంగిపోయాడు. పొంగిపోయి హనుమ సీతమ్మతో ఇలా అన్నాడు. అమ్మా మంగళస్వరూపిణి, నీ మాటలు అన్నీ స్త్రీ స్వభావమునకు నీ వంటి పతివ్రత శిరోమణులకు తగినవి. నా భర్తను తప్ప అన్యపురుషులను తాకను అనే మాట నీకే తగును. నీవు పలికిన ప్రతి మాటను రామునకు తప్పక నివేదిస్తాను. నేను రాముని వద్దకు నిన్ను వెంటనే చేర్చాలి అనే తొందరలో నిన్ను నేను తీసుకువెళతాను అన్నాను. వేరే ఉద్దేశము నాకు లేదు. సరే, రాముడు గుర్తింపగల ఏదైనా ఆనవాలు ప్రసాదించు అని అడిగాడు సీతమ్మను హనుమ. దానికి బదులుగా సీతమ్మ ఇలా అన్నది. హనుమ, నా స్వామికి గుర్తుగా ఈ కథను వినిపించు అంటూ రాముడికి తనకు సంబంధించినటువంటి ఒక కథను, ఒక విషయాన్ని కథగా చెప్తోంది సీతమ్మ హనుమతో. చిత్రకూటం ఈశాన్య భాగాన సిద్ధాశ్రమం దగ్గరలో ఒక ఉపవనంలో నీతో పాటు నేను విహరించి అలసి చెమటతో తడిసి నీ ఒళ్ళో కూర్చున్నాను. ఆ సమయంలో ఒక కాకి మాంసం కోసం నా స్తనాల మధ్య ముక్కుతో పొడిచింది. నేను మట్టి బిడ్డతో దానిని అదిలించేటప్పుడు నా చీర వడ్డాణము జారాయి. సర్దుకుంటున్నప్పుడు నా అవస్థలు చూసి నువ్వు నవ్వావు. ఎక్కువగా అలసిపోవటం వల్ల నీ ఒళ్ళో నిద్రపోయాను. తరువాత నీవు నా ఒడిలో నిద్రపోయావు. ఆ కాకి మళ్ళీ నా స్తనాల మధ్య చేరింది. బాధతో నేను నిన్ను నిద్రలేపాను. రక్తంతో తడిసిపోయిన నా వక్షస్థలం చూసి నీవు ఇలా అన్నావు. నీ స్తనమధ్యం గాయపరిచిన వాడెవడు? కోపముతో ఉన్న ఐదు పడగల మహాసర్పంతో ఆడుకొనువాడెవడు అంటూ నాకు ఎదురుగా నిలిచి ఉన్న కాకిని చూసేవు. వాడు ఇంద్రకుమారుడు జయంతుడట. కన్నులు ఎర్రబడిన నీవు నీ ఆసనం పక్క నుండి ఒక దర్భ తీసి బ్రహ్మాస్త్రముగా అభిమంత్రించి ఒక కాకి మీదికి వదిలావు. ఆ అస్త్రము మండుతూ కాకిని వెంబడించింది. అది మూడు లోకములు రక్షణకై తిరిగింది. ఎక్కడా రక్షణ దొరకక తిరిగి నీ పాదాలను శరణు వేడింది. నీవు దయతలిచి దానిని చంపకుండా దాని కుడి కంటిని అస్త్రముతో తీసివేశావు. బ్రతుకు జీవుడా అని ఆ కాకి అందరికీ నమస్కరించి ఇంటికి చేరింది. ఓ ప్రాణనాథ, ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన నీవు రావణుని ఎందుకు ఉపేక్షిస్తున్నావు? నేను చేసిన పాపము కొద్దిగానైనా ఉండవచ్చును, లేనితో నా వైపు ఎందుకు తిరిగి చూడవు అని అంది సీతమ్మ. అప్పుడు హనుమ ఇలా అన్నాడు. అమ్మా, రామలక్ష్మణుల పరితాపానికి హద్దులు లేవు. ఎట్టకేలకు నీవు కనిపించావు. త్వరలో మీ దుఃఖం తొలగిపోతుంది. మీరు అయోధ్య చేరు సమయం దగ్గరలోనే ఉన్నది. అప్పుడు సీతమ్మ ఇలా అన్నది. లక్ష్మణుని గురించి ఎంత చెప్పినను తక్కువే. మా రక్షణ విషయములో అతడు దశరథుడు. మా వెంట అతడు ఉండటం వల్ల నేను అత్తమామలను మరచిపోయినాను. అతనిని అడిగినట్లు చెప్పుము అని సీతమ్మ తన కొంగు ముడి విప్పి దివ్య చూడామణిని హనుమకు ఇచ్చింది. అది గ్రహించినటువంటి హనుమకు దాని ప్రభావంతో అప్పటి వరకు తనలో ఉన్న ఊగిసలాట ధోరణి మాయమయ్యి ధైర్యచిత్తుడైనాడు. తిరుగు ప్రయాణానికి సన్నద్ధుడైనాడు. ఆ తరువాత ఏం జరిగింది? ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడులో విందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.